శ్రీమాత్రే నమః. తిరుమలలో స్వామివారి ఆనంద నిలయం మాఘ పౌర్ణమి రోజు ఈ విధంగా లైటింగ్ వేస్తుంది. మనం ఈ ఆనంద నిలయం చుట్టూ ఉన్న వీధులను, ఆ వీధుల్లో ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. చాలా వివరంగా చూపిస్తూ చేశాను. చాలా తెలుసుకోవచ్చు మనం ఆ వీడియోలో చూడటం వలన. ఎటు నుంచి వెళ్తే ఏమొస్తుంది, అంతేకాకుండా ఎవరు ఏంటనేది తెలుస్తుంది ఈ వీడియోలో. ఇప్పుడు ఇది స్వామివారి ఆనంద నిలయం. ఆనంద నిలయానికి ఎదురుగా ఉన్న వీధిని తూర్పు మాడవీధి అంటాము. మాడవీధులు చాలా పవిత్రమైనవి, ఎందుకంటే ప్రతిరోజు స్వామివారు ఊరేగింపుకు వస్తారు, రథంతో ఊరేగి ఊరేగిస్తారు, అందుకని చాలా పవిత్రమైనవి. ఇదిగోండి మా మన మాడవీధుల్లో తూర్పు మాడవీధిలో ఎదురుగా ఉన్నది గొల్ల మండపం. గొల్ల మండపం ఒక భక్తురాలి పేరు మీద కట్టారు అప్పట్లో, గొల్ల మండపం అంటారు. ఇప్పుడు మనం ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నాము మాడవీధిలో. ఈ మాడ ప్రదక్షిణ మాడవీధుల్లో చేసే ప్రదక్షిణని మహాప్రదక్షిణ అంటారు. ఈ మాడవీధుల్లో చాలా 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 పవిత్రమైనవి అని చెప్పొచ్చు. ఇక్కడ చెప్పులు అది వేసుకోకూడదు. తర్వాత అవసరం లేని మాటలు మాట్లాడడం, ఉమ్ము వేయడం అలాంటివి ఏమీ చేయకపోవడం చాలా మంచిది. మాడవీధుల్లో దక్షిణం వైపు మాడవీధికి వచ్చేసాం. ఇక్కడ మనకి ఇప్పుడు మనం చూస్తుంది శుభదం అనే కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్లో మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు చూడండి, వీళ్ళందరూ దర్శనానికి వెళ్తున్నారు. దర్శనానికి లైన్లోకి వెళ్ళేది కాంప్లెక్స్లో. తర్వాత చెప్పుల స్టాండ్ ఉంటుంది, బ్యాగ్స్ పెట్టుకునేది, సెల్ ఫోన్స్ పెట్టుకునేది, వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. ఈ శుభదం కాంప్లెక్స్లో నుంచే మనం మళ్ళీ ఇనుపలు ఇచ్చిన మీద నుంచి, ఇదిగోండి ఇల్లు ఇచ్చిన మీద నుంచి మళ్ళీ ఆనంద నిలయంలో స్వామివారి దర్శనానికి వస్తాం. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు అన్నీ అక్కడ అక్కడ మన దగ్గర ఉన్న లగేజ్ అక్కడ పెట్టేసుకుని వెళ్ళొచ్చు. ఇది దక్షిణ మాడవీధి. దక్షిణ మాడవీధిలోనే మనకి పక్కనే ఈ పక్కన తిరు తిరుమల నంబి గుడి ఉంది. ఇది స్వామివారి భక్తుడు. ఈయన స్వామివారికి మొదటగా అభిషేకం చేశారు వెయ్యి సంవత్సరాల క్రితమే. ఆ గుడి పక్కనే ఇప్పుడు ఇదిగోండి ఓల్డ్ ఏజ్ ఏజ్ ఉంది కదా, వారి దర్శనానికి వచ్చినప్పుడు దగ్గరగా ఉండటం కోసం అని చెప్పేసి ఈ ఏజ్ పెద్దవాళ్ళ కోసం ఒక షెడ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ వాళ్ళని ఒక హాఫ్ అన్ అవర్ అది అట్లా కూర్చోబెట్టేసి దర్శనానికి ఈజీగా తీసుకెళ్ళిపోతారు మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు. వెంటనే ఆ పక్క నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే దర్శనం అయిపోతుంది. ఇది దక్షిణ మాడవీధి. ఈ దక్షిణ మాడవీధిలో ఒక ఎదురుగా మనకి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి సహస్ర దీపాలంకరణ జరుగుతుంది కదా ఇప్పుడు, అది అది కనిపిస్తుంది, ఇక్కడ నుంచి చూసినా కనిపిస్తుంది. ఇది స్వామివారి ఆనంద నిలయానికి గోడ మనం చూస్తుంది ఇప్పుడు. చూడండి చెప్పులు ఏ విధంగా పట్టుకెళ్తున్నారు ఎవరైనా. ఎవ్వరూ చెప్పుల పొరపాటుని కూడా వేసుకోకపోవడం మంచిది.
ఇప్పుడు చూడండి, ఆనంద నిలయానికి పడమటి వైపు ఇట్లా ఒకటి వస్తుంది. మాడవీధుల్లో నుంచి ఇట్లా ఒక చిన్న దారి కనిపిస్తుంది. ఇది స్ట్రైట్గా లడ్డూ కౌంటర్ దగ్గరికి వెళ్ళిద్ది. మనం దర్శనం అయిపోయాక అటు నుంచి వచ్చి చెప్పులు, సెల్ ఫోన్స్ తీసుకొని ఈజీగా ఇటు నుంచి లడ్డూ కౌంటర్ దగ్గరికి ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళొచ్చు. ఇది దక్షిణ మాడవీధి. ఇంకా ఉంది మనకి నడుస్తుంటే అది మిడిల్లో వస్తుంది. ఆనంద నిలయానికి వెనకన వచ్చే దానిలో నుంచి కూడా వెళ్ళి ఆ ఆ రోడ్లో నుంచి వచ్చి లడ్డు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇదంతా కూడా దక్షిణ మాడవీధి అయిపోయింది. చివరికి వచ్చేసాం దక్షిణ మాడవీధిలో. ఎదురుగా ఆర్చి కనిపిస్తుంది, పెద్ద గేటు కనిపిస్తుంది కదా. ఇక్కడ మన తిరుమల తిరుపతి వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ పెద్దవాళ్ళ కోసం అకామిడేషన్స్ ఇక్కడ ఇస్తారు మనకి. ఎందుకంటే వాళ్ళకి వెహికల్ అది రావడానికి ఈజీగా ఉంటుంది, అంతేకాకుండా దగ్గరగా కూడా ఉంటుంది కదా, అందుకని అటువైపు ఇస్తారు వాళ్ళకి. వెనక వైపు ఈ పడమర మాడవీధిలో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి అనంతాళ్వారి తోట ఉంటుంది. తర్వాత కొన్ని మఠాలు ఉంటాయి. ఇక్కడ ఒక పార్కు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు గేటు వేసేసి ఉంటుంది, అవసరమైనప్పుడు ఆ పెద్దవారి కోసం వెహికల్స్ కోసం తీస్తారు. ఇదిగోండి, ఇది అనంతాళ్వారి తోట. అంటే ఈ ఏరియా పేరు అది, ఆ తోట పెట్టారు, ఆ స్వామివారి పేరు పెట్టారు. ఇది ఈ విధంగా ఉంటుంది. లోపలికి వచ్చేటప్పటికి అనంతారు వాళ్ళ తోట వచ్చేటప్పటికి ఇలా అందరూ. మళ్ళీ మనం వచ్చేసాం మాడవీధుల్లోకి. ఇప్పుడు ఇప్పుడు మనం చూసేది అటు దక్షిణంలో నుంచి ఇప్పుడు పడమటికి తిరిగాము. పడమట మాడవీధిలోకి వచ్చేటప్పటికి చూడండి, ఆలయానికి వెనక వైపున అనంతారు వాళ్ళ తోట ఉంది. ఆ తర్వాత ఇక్కడ చిన్నజీయం గారి మటన్ మఠం ఉంటుంది ఒకటి. కరెక్ట్గా స్వామివారి బంగారు గోపురంతో మన పెద్ద గుడి ఉంది కదా, ఆ గో గోపురానికి బ్యాక్ సైడే వచ్చి చూడండి చిన్నజీయం గారి మఠం ఉంటుంది. ఇది స్ట్రైట్గా వెళ్ళిపోతే ఫ్రీ దర్శనం వాళ్ళకి వస్తుంది. అంతేకాకుండా మనకి ఫ్రీ బస్సులు అవన్నీ ఆపే స్థలం ఉంది కదా, అది తర్వాత ఇదిగోండి, ఇది చిన్నజీయంగారి మఠం. ఇక్కడ ప్రతిరోజు స్వామివారు ఊరేగింపుకి వస్తారు కదా, సాయంత్రం ఉత్సవాలు ఇది మొత్తం రథంలో వచ్చినప్పుడు ఈ ఇక్కడ నుంచి కొందరు వస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు వేదం చదువుతారు, హారతిస్తారు స్వామివారికి ప్రతిరోజు ఈ మఠం వారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సాయంత్రం టైంలో వీళ్ళు వేదం చదువుతారు స్వామివారి కోసం. చూసారా, కరెక్ట్గా ఈ బ్యాక్ సైడే ఈ స్వామివారి మఠం, చిన్నజీయంగారి మఠం ఉంటుంది. అదిగోండి బంగారు గోపురం గుడి.
మళ్ళీ ఇక్కడ నుంచి లడ్డు కౌంటర్కి దారి ఉంటుంది. ఇందాక దక్షిణంలో నుంచి దారి ఉంది, ఇక్కడ పడమటలో నుంచి కూడా దారి ఉంది. మనకి తెలియకపోతే చుట్టూ తిరిగి వెళ్తాం, కానీ అక్కడ మిడిల్లో ప్రతి వీధిలో నుంచి లడ్డు కౌంటర్కి దారి ఇచ్చారు, మనకి తెలియాలి అది. ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ మనం ఉత్తరం వైపు తిరుగుతున్నాం. ఉత్తరం వైపు తిరగకుండా అట్లా స్ట్రైట్గా వెళ్ళామంటేనే చెప్తున్నాను, ఫ్రీ ఫ్రీ దర్శనానికి, తర్వాత ఫ్రీ బస్సులు, తర్వాత బయట టీ షాప్స్ అన్నీ అవన్నీ ఉంటాయి. అటువైపు రోడ్డు ఉంటుంది. ఇప్పుడు ఉత్తరం వైపుకి వచ్చాం. ఉత్తరం వైపుకి వచ్చేటప్పటికి మెయిన్గా మనకి వరాహ నరసింహస్వామి వారి గుడి అయితే అందరికీ తెలుసు, వరాహ నరసింహస్వామి వారి గుడి ఉందని. తర్వాత ఉత్తరాది వారి మఠం ఉంది, అహోబేల మఠం ఉంది, వైఖానన అర్చక స్వామిలు నిలయం అంటే స్వామివారి అర్చకులు ఉంటారు, ప్రధాన అర్చకులకి సంబంధించిన అకామిడేషన్స్ ఇక్కడే ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ బిల్డింగు. స్వామివారి పుష్కరిణి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక లడ్డూ కౌంటర్ ఉంది, మీరు చూడాలి లడ్డూ కౌంటరు. ఇదిగోండి, ఇది ఉత్తరాది వారి మఠం. వీళ్ళు లోపలికి ఫొటోస్ అది అలో చేయరు. వాళ్ళ మఠంలో పూజలు అయిపోయాక ప్రసాదాలు మాత్రం ఇస్తారు మనకి. అక్కడికి మెట్ల దగ్గరికి వచ్చి పెట్టేస్తారు. అస్సలకి ఫొటోస్ అసలు అలో చేయరు లోపలికి. ఇది వచ్చేటప్పటికి అర్చకులకి అకామిడేషన్, ప్రధాన అర్చకులు లాంటి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి వాళ్ళకి. ఇక ఆ తర్వాత వరాహ నరసింహస్వామి వారి గుడి. గుడి వెనకనే స్వామివారి పుష్కరిణి, పుష్కరిణి వెనకనే ఒక అశ్వత్థ వృక్షం, మనం ప్రదక్షిణ చేయవలసిన ఒక పెద్ద మహా మహావృక్షం అని చెప్పొచ్చు. ఆ వృక్షం గురించి మన వీడియోలో చూద్దాం, పెద్ద వీడియో వేరే వీడియోలో కూడా ఉంది. అసలు చాలా గొప్ప విషయం ఆ అశ్వత్థ వృక్షం గురించి. ఇది వరాహ నరసింహస్వామి వరాహ స్వామివారి గుడి. ఈ వరాహ స్వామివారి గుడి ఎదురుగానే మళ్ళా రాధాకృష్ణ దేవాలయం ఉంది. కొంచెం ముందరికి వెళ్ళగానే రాధాకృష్ణ దేవాలయము, హయగ్రీవ మందిరము, ఇదంతా కూడా మనకి వరాహ నరసింహస్వామి వారి దేవాలయమే. టైమింగ్స్ చూసుకొని వెళ్ళాలి, అన్నిసార్లు టైమింగ్స్ కుదరవు దర్శనానికి. అది ఇదిగోండి రాధాకృష్ణ మందిరం, రాధాకృష్ణ నిలయము, పక్కనే హయగ్రీవ మందిరం. హయగ్రీవుడు అంటే ఎవరు? విష్ణు స్వరూపమే. విష్ణువు మనకి శివ శివ స్వరూపాలలో దక్షిణామూర్తి, విష్ణు స్వరూపాలలో వచ్చేటప్పటికి హయగ్రీవుడు. ఈయన జ్ఞానానికి జ్ఞానానికి ప్రతీక మనకి.
లక్ష్మి లక్ష్మీ స్వరూ లక్ష్మీతోటి కలిసి ఇక్కడ హయగ్రీవ హయగ్రీవుడు అంటే గుర్రం తలతోటి ఉంటాడు ఇక్కడ స్వామివారు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఈయన ఈయన శ్లోకం ప్రతిరోజు పిల్లలకి నేర్పించినట్లయితే మంచి జ్ఞానం కలుగుతుంది. ఆ పక్కనే వచ్చేటప్పటికి ఈసారి మాకు అదృష్టం ఏంటంటే హయగ్రీవ మండపం బ్యాక్ సైడే మాకు అకామిడేషన్ ఇచ్చారు. ఆ పక్కనే కొంచెం స్టెప్స్, మేము వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఆ పక్కనే తరిగొండ వెంగమాంబ భోజనశాల. మాడవీధుల్ని చుట్టూ అన్నీ తెలిస్తే చాలా ఈజీగా ఉంటుంది, లేకపోతే చాలా కష్టం అయిపోద్ది మనకి వెతుక్కోవడానికి టైం అంతా సరిపోతుంది. ఈ ముందరికి వెళ్ళిపోతే మళ్ళీ అంతా షాపింగ్ కాంప్లెక్స్, అకామిడేషన్స్ అవన్నీ ఉంటాయి మళ్ళీ మనకి. ఆ తరిగొండ వెంగమాంబ ఆ బిల్డింగు ఆపోజిట్లోనే వచ్చేటప్పటికి మనకి పరకామణి సేవ బిల్డింగు, అంటే స్వామివారి డబ్బులు హుండీలకు సంబంధించిన బిల్డింగ్, డబ్బులు లెక్క పెట్టేది అది ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ అంతా మళ్ళీ పెద్ద షాపింగ్ కాంప్లెక్స్. ఇది తూర్పు మాడవీధిలోకి వచ్చేసాం మనం. ఇప్పుడు ఉత్తరం మాడవీధి అయిపోయింది, తూర్పు మాడవీధిలోకి వచ్చాం. తూర్పు మాడవీధిలోకి ఎంటర్ అవగానే డైరెక్ట్గా మనకి ఇందాకైతే స్వామివారి పుష్కరిణి వరాహ నరసింహస్వామి గుడి వెనక నుంచి కనపడింది. ఇప్పుడు తూర్పు మాడవీధిలో డైరెక్ట్గా మనకి మాడవీధిలోంచి నడుస్తుంటేనే కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేటప్పటికి వరాహ నరసింహస్వామి వారి గుడి, ఈ పక్కనే మనకి స్వామివారి పుష్కరిణి. ఇందాక మనం అనుకున్నాం కదా అశ్వత్థ మహావృక్షము ప్రదక్షిణ చేయవలసిన వృక్షం అని, అదిగోండి ఆ చెట్టు కనిపిస్తుంది. ఇది స్వామివారి పుష్కరిణి తూర్పు మాడవీధిలో నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఈ తూర్పు మాడవీధిని వచ్చేటప్పటికి సన్నిధి వీధి అని కూడా అంటారు. సన్నిధి వీధి. ఈ సన్నిధి వీధిలో స్వామివారి చక్రరథం ఉంటుంది కదా, చక్రరథానికి ఈ విధంగా ఏర్పాటు చేశారు. చక్రరథం ఉంటుంది ఇందులో. చక్రరథానికి ఎదురుగా వచ్చి ఒక చూడండి ఒక పాకలాగా చిన్న ఇదిలాగా ఉంది కదా డేరా. ఆ డేరా వచ్చేటప్పటికి సాయంత్రం స్వామివారిని ఊరేగింపు తీసుకెళ్ళినప్పుడు వర్షానికి, వర్షం ఇన్ కేస్ వర్షం వస్తే అడ్డుగా ఇది, అందుకని చెప్పి ప్రతిరోజు ఇది తీసుకెళ్తారు. నేను అడిగాను వారి, వాళ్ళు చెప్పారు ఇది ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఇన్ కేస్ వర్షం వస్తే అడ్డుగా ఉంటుందని గొడుగులు తీసుకెళ్తారు, అయినా కూడా ఈ డేరా తీసుకెళ్తారు. డేరానంట నలుగురు పట్టుకొని తీసుకెళ్తారు స్వామివారి ఊరేగింపుకి వెళ్ళగానే ఈ ఈ డేరాని. ఈ ఈ షెడ్ ఏమొచ్చేటప్పటికి చక్రరథం షెడ్లో ఉంది.
మళ్ళా ఇటు నుంచి ఇంకా రెండు అడుగులు ముందరకేయగానే మనకి కుడివైపున ఆనంద నిలయం కనిపిస్తుంది. ఎదురుగా వచ్చేటప్పటికి బేడి ఆంజనేయ స్వామి వారి గుడి. బేడి ఆంజనేయ స్వామి వారి గుడి కనిపించగానే ఆ పక్కనే మనకి కొబ్బరికాయలు స్వామివారి టీటీడీ వాళ్ళే ఇరవై రూపాయలకి కొబ్బరికాయ కర్పూరం ఇస్తారు. పక్కన క్యాలెండర్సు, ఊదిబత్తీలు, తర్వాత స్వామివారి డాలర్సు సే అన్నీ ఉన్నాయి, సేల్ చేస్తారు అక్కడ. అంతేకాకుండా ఏటీఎం కూడా ఉన్నాయి. తెలిస్తే అన్నీ అక్కడక్కడే ఉన్నాయి. ఆ పక్కకి వెళ్ళిపోయామంటే బేడి బేడి ఆంజనేయ స్వామి వారి గుడికి మళ్ళీ ఇటు తిరిగి వచ్చామంటే కుడివైపుకు తిరిగి వచ్చే స్వామివారికి కుడివైపు నుంచి వచ్చామంటే మళ్ళా ఇందాక మనం అనుకున్నాం కదా తరిగొండ వెంగమాంబ గారి భవనం వచ్చేస్తుంది. అన్నీ అక్కడక్కడే ఉంటాయి. తెలియడం చిన్న టెక్నిక్ అక్కడ తెలిస్తే చాలా ఈజీ, లేకుంటే బాగా అటు ఇటు నడుస్తాం. మళ్ళీ ఆనంద నిలయం ఇక్కడ ఇక్కడికి వచ్చేసాం మనం. అంటే ప్రదక్షిణ ఒక్క ప్రదక్షిణ అయిపోయింది మనకి. ఒక్క ప్రదక్షిణలో ఇప్పుడు ఎంతమంది కనిపించారు. మనం అసలు విడిగా వెళ్ళి చూడాలంటే గుర్తు కూడా ఉంటుంది. చూడండి ఎంతమంది వచ్చారు. ఈరోజు మాఘ పౌర్ణమి. Thank you all.